ఫస్ట్ ఇక్కడికి ఫస్ట్ ఇక్కడికి కావాలా మరి gift?
వీడు వీడు నాకు Thank you.
Raja Raja Chola Milky Bambola అబల్లే చాలో village అంత వాయ్ వాయ్ లీలా.
శుభకార్యాన్ని ఎందుకు ఇట్లా చేస్తున్నావు? శుభకార్యాన్ని ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఏ లేదు ఐదు కేజీలు తెద్దాం. ఏ లేదు ఐదు కేజీలు తెద్దాం.
నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను.
కారు తాళం ఇయ్యకన్నానికి, కారు తాళం ఇయ్యకన్నానికి.
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
నా ఇంత దీనికోసం
అవునా?
कैसा लगा मेरा मजाक?
ఏ హలో గైస్, నమస్తే, welcome back raw boys. So ఈరోజు ప్రవీణ్ గారి మీద ప్రాంక్ చేయబోతున్నాం. ఎందుకంటే మొన్న రీసెంట్గా మేము ఒక పెట్రోల్ బంక్ ఆడికి పోయినాం. ఆడ ఏమైందంటే నార్మల్గా గిఫ్ట్ కూపన్స్ ఉంటాయి కదా, మా కంపెనీ యానివర్సరీ ఉంది, సో మీకు లక్కీ డ్రా అనేసి నెంబర్ తీసుకుంటారు అనమాట. రీసెంట్గా నెంబర్ ఇచ్చేసిండు. సో తర్వాత అది క్లోజ్ అయిపోయింది. నాకు వచ్చిన థాట్ ఏంటంటే ఈ ఈ లక్కీ డ్రా మీద పేరు వచ్చిందంట అనేసి చిన్న దమ్కిద్దాం, వాళ్ళ రియాక్షన్ ఏంది ఎట్లుంటుంది అనేది మనం చూడబోతున్నాం.
A few moments later.
Hello, ఏడున్నారా? ఏడున్నావు? వచ్చినావా?
వచ్చినారా?
ఇక్కడ లొకేషన్ పెట్టినా ఏడ కనిపిస్తలేవు?
ఇది పార్క్ ఉందిరా ఈడ.
అదే లోపలికి రా, లోపలికి రా.
అరే నిజమే కదా, మీరు కథలు ఆడకుర్రా.
అరే అవునా, నువ్వు నిజమేరా, నేనే అసలు పరిశాన్ అయిపోయినా.
అవునా?
శ్రీనాథ్ అన్న చెప్పిన దాకా అసలు నాకు దిమాగ్ ఖరాబ్ అయిపోయింది. అసలు మనం నమ్మినాం ఆ రోజు అది ఫేక్ రా అన్నా నేను కూడా.
అవునవునురా అయ్యా, మాకు ఇట్లనే ఉంటదిరా. చూసినావా, అదృష్టం అంటే గట్ల ఉండాలి.
అదే అది అందరికి వస్తాయి అరవై అదృష్టాలు ఏదో.
మళ్ళీ అట్లా ఉంటది మరి. ప్రవీణ్ గారు అంటే ఎట్లుంటుందో తెలుసు. అరే లోపల రావాలా?
లోపల లోపల
మళ్ళీ ఎట్లుంటది మళ్ళా ప్రవీణ్ గారు అంటే?
మొన్న పెట్రోల్ కాడ కొట్టించుకున్నాం కారాడా, అలా నీ స్లిప్ ఆడ ఇచ్చిన ఈ ఆ రోజు నేను వద్దని చెప్పి నేను స్లిప్ ఇరా స్లిప్ ఇరా అని అన్నాడు. పేరు రాసిన నాది, నెంబర్ నాది రాసిండు, పేరు కూడా నాదే రాసి మొత్తం డీటెయిల్స్ నాది రాసిన. ఇప్పుడు ఫోన్ చేస్తే నాకు నమ్మబుద్ధి కాలే, మళ్ళీ నువ్వు చెప్పగానే నమ్మిన.
అదే బ్రో, నేను నీ పేరు చూసి నేను పరిచయం అయిపోయినా. అరే మనోడు మననే వెళ్ళిందే,
అది మీ కంపెనీ అది? అవునా?
అది చూసి నేను చూసి పరిచయం అయిపోయి డైరెక్ట్ మనోనికి ఫోన్ కొట్టినా నేను.
అమ్మ నాయన, మొత్తానికి మొత్తానికి దాన్ని కొట్టినాం.
ఎట్లుంది మరి
మనోడు కొను, అరే మనోడు కూడా పరిచయం, ఏ ఊకో బ్రో అంటాడు. ఊకో బ్రో కాదు బ్రో, నువ్వు ఒకసారి చూడు, ఇగో ఈ నెంబరు ఈ కథ అని వీడియో కాల్ చేసి చూపించిన.
అబ్బా
చూపిస్తే అప్పుడు అరే
అసలు ఫేక్ ఫేక్ శ్రీనాథ్ అన్న నాకు ఫోన్ చేసిండు, ఈయనే అంట ఆడు ఉండేది.
నీకెట్లా చెప్పిర్రా? నీకెవరు చెప్పిర్రా?
కార్డ్స్ దగ్గర కలెక్ట్ చేసుకున్నది ఈ అన్ననే అంట, కార్డ్స్ దగ్గర కలెక్ట్ చేసుకున్నది ఈ అన్ననే అంట.
అరే అరే
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా కమలా సార్.
మొత్తం నా చేతుల్లే కదా బ్రో నాది నడిచేది అక్కడ.
నిజ అరే నిజం చెప్పరా, జోకా జోకేస్తురా?
అరే ఓలేను శ్రీనాథ్ అన్న అన్న వాడు షోరూమ్ కాడికి పోదా ఉన్నావు కదా, ఇప్పుడు డైరెక్ట్ షోరూమ్ కాడికే ఇక, ఇప్పుడు
ఏ లే పోదాం పోదాం డైరెక్ట్ పోవడం ఇక అక్కడ డైరెక్ట్.
మ్యారేజ్ పోడ మ్యారేజ్
డైరెక్ట్ షోరూమ్ కాడికే ఇక.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
పేరు ఈడు ఈయన పేరు రాస్తా అని చెప్పిండు. నా పేరు రాయరా, నా పేరు రాయరా, రాకపోతే అడుగురా అన్న. ఏమైందిరా ఇప్పుడు, ఏమైందిరా ఇప్పుడు?
ఇప్పుడేమైంది, చావే నన్ను చూసి భయపడుతుంది.
ఇగో అరే రే
ఫీల్
మొత్తం చూసుకొని దాంట్లో
రే రే అరే ఓ ఇది కావట్లేదు.
అసలు నాకు ఇప్పటికి నమ్మబుద్ధి అయితే అసలు.
ఇగో మన మనం ఒక వీడియో తీద్దాం, వ్లాగ్ చేద్దాం ఇప్పుడు, ఎందుకంటే కార్ వచ్చింది కదా యూట్యూబ్లో ఎంతవరకు ఎట్లేము మనం వీడియోస్, సో దీంతో స్టార్ట్ చేద్దామని నేను అనుకుంటున్నా.
అరే వీడు రైట్
ఏమంటావు?
అంతేలే, అది కూడా కరెక్ట్. ఒక మంచి ఏమంటారు, మంచి శుభకార్యం, మంచి శుభకార్యం, మంచి శుభకార్యం కాదు
శుభకార్యం శుభకార్యం
నీకు కార్ వచ్చిన ఎక్స్ప్రెషన్లో నీకు ఏం మాట్లాడాలో అర్థం అవుతలేదు నీకు.
అది. ఆ ఎక్స్ప్రెషన్లు ఏం వస్తలేదు నాకైతే, అసలు ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు.
శుభకార్యం ఉంది మా ఉంది ఇప్పుడు.
అది కాదు బ్రో, కొత్తగా కార్ వచ్చింది ఈయనకు, ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేసిండ్రు.
అంటే ఇప్పుడు
అది తీసుకొని పోయిన తర్వాత కార్ ఇంట్రడ్యూస్ చేస్తాం, ఈయనకు చూయించి ఈయనకు గిఫ్ట్ ఇవ్వాలని చూస్తాను.
కా ఏం కారో కూడా ఇంకా చెప్పలేదు,
ఇంకా
అసలు
ఆడికి పోయినాక డైరెక్ట్
చెప్పలేదు,
నాకు ఇంకా
చూపిస్తావు.
ఆడికి పోయినాక డైరెక్ట్ చూపిస్తాం.
నాకు
అది
అరే నువ్వు ఏ కారు అనుకుంటున్నావురా?
ఏ రహా నహీ జాతా.
ఏమోరా నాయన, అసలు నాకు ఇప్పటికి నాకు నిజంగా ఫోన్ చేసి అరే నీకు వచ్చింది రారా, నువ్వు వచ్చి తీసుకో, అరే కారు వచ్చిందిరా నీకు అనగానే ఇక అనుకున్నా పరమేష్ గాడు ఏదో చేస్తాడు రా నాకు అనుకున్నా, ఈడేదో నా మీద చేస్తున్నాను.
అరే అరే అందుకే నువ్వు నమ్మవానే అన్న వచ్చిండు.
కానీ నమ్మవని అన్న ఫోన్ చేసిండు. అన్న అంటే ఇక పెద్ద అయినా మనకు తెలిసిందే కదా, అన్న అన్న చెప్తే నమ్మతలే, ఎందుకంటే పెద్దోళ్ళు చెప్పింది నమ్మాలి, పెద్దోళ్ళు చెప్పింది నమ్మాలి. ఇంతకుముందు మనకు నాలుగైదు సార్లు రాపించినాం కారా, ఇప్పుడు రాలేవు. అదేదో గిన్నెల సామాన్లు తీసుకుపోర్రి అని ఫోన్ చేసేది, గిన్నెల సామాన్లు తీసుకుపోర్రి అని ఫోన్ చేసేది. నేనైతే ఆమె పో బండి అన్న కార్ అన్న వస్తుంది అని అన్నది. ఇన్ని రోజులు అయింది కదా, ఇన్ని రోజులు అయింది, ఒక మంచి వీడియోతోటి
అసలు ఏం చేయాలో అర్థమైతలేదు, అందుకే ఇది చేస్తున్నాం.
కార్ తోటి కూడా మంచి ప్రమోషన్ ఇప్పిస్తాం మనం అంతా.
స్టార్ట్ చేద్దాము. అసలు నాకు ఇప్పటికి నమ్మ అసలు నమ్మేటట్టు లేదు. కానీ ఇట్లా కాళ్ళు ఆడతలేవు నాకు.
అరే అవును అరే ఇంత మంచి హ్యాపీ మూమెంట్, అంత శుభకార్యాన్ని ఎందుకు ఇట్లా చేస్తున్నావు, శుభకార్యాన్ని ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. మీరు కూడా అంటే కొన్ని కొన్ని నమ్మాలి, కొన్ని కొన్ని నమ్మకుండా ఉండొద్దు. అంటే కొన్ని మీకు ఇట్లాంటి అంటే అన్ఎక్స్పెక్టెడ్ కొన్ని జరుగుతాయి కదా.
అవన్నీ కాదు కానీ రేపు కారు ఇస్తావా లేదా?
ఎవర్రాను చల్.
అమ్మా ఏమన్నా వీడు
అరే నీ పేరు రాసినావా నా పేరు రాసిందా?
ఇప్పుడు ఉన్నది మన చేతుల్నే,
ఇప్పుడు మనం
ఏ ఊకో, అరే మనది మనం
ఇంకా మన దగ్గరనే ఉన్నది. అగ్గ
చూసిన మాట ఎట్లా మారుస్తున్నా కారు రాగానే.
మనం మనం ఒకటిరా.
ఇంకా మన చేతుల్లోనే ఉన్నది, మన చేతుల నుంచి చేయి జారిపోలే ఇంకా.
అట్లనా?
ఏలే ఇస్తాను.
కారు తాళం ఇయ్యకన్నానికి, కారు తాళం ఇయ్యకన్నానికి.
అరే ఇస్తాను. అరే మన కారు నా కారు అంటే మీ కారు, మీ కారు అంటే నా కారు, నా కారు అంటే మీ కారు, మీ కారు అంటే నా కారు.
అబ్బో కమలా సార్.
నిజంగా చెప్తున్నా, ఎంత హ్యాపీ ఉందంటే అంటే కొన్ని కొన్ని సందర్భాలు అనుకోని అవుతాయి మంచి. ఇది అదే
సరే వెళ్దాం పా, లేట్ అవుతుంది మరి.
ఏడా నాకు అయితే మొన్న కూడా ఫోన్ చేసిరా అన్న ఎవరు మొన్న ఫోన్ చేసి సార్ మీకు సార్ మీకు
పోదామా? పార్టీ ఇస్తున్నావా లేదా? ఏమని? గిన్నెలా గిన్నెలు తీసుకోనా, గిన్నెలా గిన్నెలు తీసుకోనా? అదే అనమాట ముచ్చట. సో మనం షోరూమ్ కాడికి పోదాం అన్న. షోరూమ్
ఫస్ట్ ఇక్కడికి ఫస్ట్ ఇక్కడికి
అమ్మ కారు అమ్మ కారు బా బా బా
ఆ కూపన్ది మనం కలెక్ట్ చేసుకొని డైరెక్ట్ షోరూమ్ కాడికి తీసుకొని పోతా నేను. షోరూమ్ కాడికి తీసుకొని పోయి అక్కడ నుంచి డైరెక్ట్ కా
ఇగో ఇగో ఏ మామూలు మామూలుగా ఇట్లా ఎవరు ఫోన్ చేయకూడదు ఇప్పుడే, ఎవ్వరు చెప్పకూడదు, ఎవరు
చెప్ప ఏం చెప్పలేరా?
నీ మేమెందుకు చెప్తాము, ఏదున్నా మనోడే చెప్పాలి కానీ నేనేం చెప్తా.
చెప్పకూరు, ఎవరు చెప్పకూరు ఇప్పుడే. తర్వాత తీసుకొ తీసుకొచ్చి ఆ కారు తీసుకొచ్చి తర్వాత అలా సర్ప్రైజ్ చేద్దాం మనం కూడా.
నాకేదున్నది, నేనంటే ఇక మంచిగా మీకు మంచి గిఫ్ట్ ఇస్తాను కాబట్టి నేను చేయబట్టి నాకు ఏదో ఒకటి నాకు కావాలా మరి గిఫ్ట్.
బా thank you thank you బా. వీడు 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 నాకు Thank you.
Le Raja Raja Chola Milky Bambola Aballe Chalo village anta why why Leela.
Sir first అయితే కారు తీసుకోమన్నారు, నాకు అంత ఆగమం అవుతుంది.
షోరూమ్ షోరూమ్ కాడికి పోదాం.
ఫస్ట్ అయితే జ్యూస్ తాగు,
సో మేమైతే కార్ దగ్గరికి వెళ్తున్నాము. ఫుల్ ఎండ కొడుతుంది, ఓ మొత్తం చెమటలు వస్తున్నాయి మాకైతే.
తాగి తాగి లేమాను వాటర్
ఫ్రీగా ఒక అంత పెద్ద కార్ వస్తే చీప్గా లెమన్ జ్యూస్ ఆపిస్తుంది.
అరే అట్లా విషయం ఏవో ఉన్నాను ఇప్పుడు నేనే మళ్ళీ పైసలు నేను ఉరికొచ్చినారా బే నేను ఈ ఎండకు ఇగో
సరే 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 కార్ తీసుకున్నాక
ఆ ఎక్సైట్మెంట్ ఎక్కువైంది, ఉరికొచ్చిండు మనోడు కారు.
ఈ ఎండకు ఇదే బెటర్. మళ్ళీ నైట్ కారు తీసుకొని పోయినాక ఆడ తీసుకుందాం.
ఖచ్చితంగా ఉంటుంది కదా.
ఏ ఇస్తా ఎందుకు ఇయ్యనురా. ఇప్పుడు ఆల్రెడీ దగ్గరికి వస్తాం. అండ్ వెళ్ళి కారు తీసుకొని కారు తీసుకునే ముందు మీకు మళ్ళీ వీడియో పెడతాం.
కేక్ తెద్దాం, ఒకటి పెద్ద కేక్ తెద్దాం. ఎన్ని కేజీలు తెద్దామా?
ఏకే అంతే ఏమో మనం మన వాళ్ళు వస్తారు, ఒక కేజీ తీసుకుందాం కేక్.
ఒక ఏ లేదు ఐదు కేజీలు తెద్దాం. ఏ లేదు ఐదు కేజీలు తెద్దాం అన్న.
కేక్
ఐదు కేజీల కేక్ తెద్దాం అన్న.
అరే ఐదు కేజీలు ఏందిరా, ఆ ఐదు కేజీలకు మూడు వేలు అవుతుందిరా.
అరే మూడు వేలు, అరే మూడు వేలు ఇందిరా, అంత పెద్ద కారు వస్తుంటే.
అవును బ్రో, కాదు నీకు
సో గైస్ స్టే ట్యూన్, అడిగి పోయినాక మళ్ళీ నేను స్టార్ట్ చేస్తాను.
సో మేమైతే ఫైనల్గా మేము ఇక్కడ దగ్గరకు వచ్చేసినాము, షోరూమ్ దగ్గరికి. ఏడా ముందడుందా
బ్రో? మీరు ఇక్కడనే ఉండండి, మిమ్మల్ని పిలుస్తా నేను.
అవును.
పిలిచినప్పుడు మీరు కనుక మీరు ఇద్దరు వచ్చేసేది ఉంటే మనంతోటి కూడా సంతకాలు కొన్ని పెట్టించేది ఉంటుంది. ఆ పెట్టించేసి సంతకాలు పెట్టించుకొని ఆ ప్రాసెస్ ఏదో పూర్తి చేసేసుకొని ఆయనకు హ్యాండ్ ఓవర్ చేసే కార్యక్రమం చేసేద్దాం.
అరే మళ్ళీ వాళ్ళు తిరగాసులు పెట్టరు కదా పైసలు ఇట్లా కట్టుర్రి పెట్టుర్రి అది అని
ఏ అట్లా ఏముండదు రా. లక్కీ డ్రా అంటే ఇప్పుడు లక్కీ డ్రా అంటే విన్నర్ నువ్వే కదా.
అంటే మళ్ళీ ఇట్లా లక్ష రూపాయలు కట్టుర్రి అది కట్టుర్రి తీసుకోరే అట్లా ఏమి ఉండదు కదా.
ఏ లేదు అట్లా ఏముండదు అంట. లేదు ఇప్పుడు ఆయన చెప్తుండే కదరా చాలా మందికి ఇప్పించిన అని.
అచ్చా
ఎవ్వరు అందరూ కూడా ఫ్రీగా తీసుకొని పోయారంట. ఇంకా ఇంకొక ఫైవ్ మినిట్స్లో మేము కార్ తీసుకోబోతున్నాం.
కొంచెం వినయ్ అని ఫోన్ చేయి. హలో అరే ఏడోరా మలక్పేట రా, మలక్పేట మెట్రో స్టేషన్ కాడికి రారా, ఆడికి రాగా నీకు ఫోన్ చేస్తాం. నీకు పక్కనేనంట. ఏందన్నా ఏమైనా పోదాం దా నడువురు, ఏంది ఇంతసేపు చదువుతారు ఈడ? పోదాం దా అన్నా, పోదాం దా. ఏమైంది
కారు కావాలి కదా నీకు?
మరి కారుగా పోదాం దా.
ఏది కావాలి నీకు?
ఇక మొదలెడదామా?
బ్లూ కలరు రెడ్ కలర్ రెండు ఉన్నాయి.
మనకి బ్లూవే, మనకి బ్లూవే
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
బ్లూవే అన్నా మనకి.
ఇగో
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే, నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
నిలబడిడా నిలబడిడా.
అమ్మ బాబాయ్
తాళం చేయిస్తా పట్ల పట్టుకో, తాళం చేయిస్తా పట్ల పట్టుకో.
కూపన్లా కూపన్లా
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఈ కారు ఇది కారా రా?
కూపన్ గిఫ్ట్ రా. అరే
ఇది ఏంటిది? ఇది కారు కాదా?
ఇది
ఇది ఏ కలర్ కావాలి bro? Red colour super bro.
అరే తీసుకోరా కారు, తీసుకోరా కారు. ఓ Suzuki car, ఓ B M W, B M W.
ఏ మావనికి బ్లూ కలర్ కార్ కావాలి, బ్లూ కలర్ కార్ కావాలంట. సో బ్లూ కలర్ ఇయ్యన్న మావనికి, అది తొందర ఇయ్యన్న, తీసుకోరా తీసుకోరా. అది ఏమైందిరా ఇట్లా నిలబడ్డావు?
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
ఏంది దీనికోసమా నా ఇంత దీనికోసమా? కారు వచ్చింది ఇది వచ్చింది అనుకుంటా అనేసి.
అవునా? అరే గిఫ్ట్ రా, గిఫ్ట్ మచ్చా అది.
ఏ ఉప్పానా నువ్వు కూడా మరి కారు వచ్చింది అది వచ్చింది ఇది వచ్చింది అని చెప్పి గిరా నా కారు గిట్లా ఆశ పెడతారా?
అరే తీసుకోరే తీసుకో గిఫ్ట్.
అరే ఫస్ట్ నిన్నురా ఓలాగా.
ఏ అరే పూజ చేపిద్దాం రా.
ఏ అది అదే పూరలేదురా అది.
మళ్ళీ గిఫ్ట్ కూపన్లు ఏదొస్తుంది నీకు?
మరి పెద్ద కారు
అన్న తిరుపతి పోదాం అన్న మనం.
ఏ
తిరుపతి పోదాం.
ఎంత ఎంత
ఏ ఏ ఆగురా, కాదు కాదు. ఏ ఏమైందిరా, ఏడి వద్దురా రే, ఏడి
కారు వచ్చింది గీరు వచ్చింది అని అది చెప్పి మళ్ళీ గీ గీ కదా
కాదురా. ఇప్పుడు ఆ కార్
కాదు అసలు. నేను అసలు ఏదో టెన్షన్లు ఉంటే మీరు ఫోన్ చేసి మళ్ళీ కారు వచ్చింది అది వచ్చింది అని నేను అడ్డ ఊళ్ళూరికి వచ్చిన.
ఇప్పుడు ఏమైంది, కారు రాలేదా?
కారా రబే అది కారా అవలాగా?
అరే కారేరా అది, చిన్న పోరగాళ్ళు ఆడుకునే కారు.
మళ్ళీ నాకెందుకు బే అది, నాకు పెద్ద కారు వచ్చింది అది ఇది అన్నారు కదా.
వచ్చింది కాదే, వచ్చింది వచ్చింది కాదే, నా కంపెనీ నుంచి వచ్చింది కాదే.
నీకు అన్న ఏమొచ్చిందన్నా మీ కంపెనీలో? ఆ కంపెనీ అన్న కంపెనీ.
నువ్వు అరే ఇజ్జ నువ్వు తీరా అరే దండం పెడతా తీరా వద్దురా అరే అరే వద్దురా అరే తొందరది ఏమో పెద్ద పెద్ద గిది ఎందుకు పెడుతున్నావు బే మళ్ళా?
ఏ ఆగురా, ఏ ఆగు, కారు బే, కారు తీసుకోరా, కారు తీసుకో. నువ్వే కదా మంచి ఎగ్జైట్మెంట్ శుభకార్యం అంటివి, శుభకార్యం అన్నావు కదరా.
అరే పెద్ద కారు
అనే ఆడు బుగ్గగాడు అయిపోయినాడు. ఓ ఇదే కారు, ఓ వెళ్ళిపోతున్నారా? ఆరా ఏమై ఇప్పుడు ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పురా. అవునా బుక్ కావాలని చేసినాం, బుగ్గగానే చేద్దాం అనుకున్నాం.
కావాలని వేసిర్రు గారా మీరు? నా పైసలు కొట్టు ఫస్ట్, పైసలు కొట్టు నువ్వు ఫస్ట్, నువ్వు పైసలు కొట్టు, నీకు కొట్టినా నీకు కొట్టు
పైసలు ఎక్కడి? అదే ఎక్కడి రా భయ్, పైసలు లేవు ఏం లేదు, నడు అన్న పో పార్టీ చేసుకుందాం.
మనమే కదా తాగింది అక్కడ, మనమే కదా తిన్నది అక్కడ.
పైసలు. అరే నన్ను కేక్ చెప్పినారా నాయన, కేక్ చెప్పినారా నాయన?
పదిహేడు వందలు.
నేను కూడా చూసుకుంటా, నాకు తెలియదా?
ఆ బుగ్గ గాడైపోయాడు.
హలో ఏ కార్ లేదు ఏం లేదురా నాయన, వీళ్ళు కావాలని వేసిర్రు ఈడ.
అరే ఏమైందిరా, కారు వద్దా?
నేను పోతా
అరే కారు తీసుకొని పోరా, అరే కారు తీసుకొని పో, నీ నీకు మాకెందుకురా?
చూడు, నా ఇన్మట వచ్చినా అనుకో తన్నులు తింటావు నడుపు.
ఇంట్లో పిల్లలకన్నా పని చేస్తుంది, ఇంట్లో పిల్లలకన్నా పని చేస్తుంది.
వాడు ముఖం చూస్తే అయిపోయింది, వాడు పని అయిపోయింది.
ఇంట్లో ఇంట్లో బ్రో, ఇంట్లో పిల్లల కన్నా పని చేస్తుంది బ్రో.
అరే రారే లాస్ట్, అరే నీకు వేరే డిస్కౌంట్ ఇప్పిస్తారా?
దా
ఏమైందిరా?
అరే మీరు మనుషులేనా రా ఇంతనా? ఈ మనుషులురా, నాకు కారు వచ్చింది అది వచ్చిందంటే నిజమే అనుకున్నా నేను. నీ గిట్లా చేస్తారా బే మీరు?
అరే కారే రా, అది కారే అంటారు.
ఏ ఏడికేసుకోవాలిరా బే, అది నవ్వుతావేమ్రా? ఈ కారు వచ్చింది
అరే పొద్దున పొద్దున ఆఫీస్కి పోవచ్చు మంచిగా. అరే మంచి మైలేజ్ ఇస్తుందిరా అది.
ఏంది
అమ్మ.
అసలు? అరే నాకు బూతులు వస్తున్నాయి కానీ మస్తు కోపం వస్తుంది మిమ్మల్ని చూస్తుంటే.
అరే
కారు వచ్చింది నిజంగా, అసలు నేను ఎట్లా ఎట్లా ఎక్సైట్ అయినా తెలుసా? కారు వచ్చిందిరా నిజంగా రా అది అంటే.
అపార్ట్మెంట్ మొత్తం తిరుగుతుంది బ్రో అది.
అన్నా నువ్వు ఊకానా, నువ్వు నువ్వు అసలు నువ్వు చే నువ్వు నాతో మాట్లాడకనా ఇంకోసారి నువ్వు. కాదు ఆయననేమో కాదన్నా ఈడంటే అవలగాడు, నువ్వు నువ్వు కూడా చెప్పావు అన్నాను కనీసం చీ అంటే మీ ఇద్దరు మీ ఇద్దరు కలిసి చేసినారు ఇది కావాలని.
కాదురా, నిన్ను కూడా అవలగాని చేయాలిగా, నిన్ను కూడా అవలగాని చేయాలి కదా.
కారు వచ్చింది నిజ నిజంగా నమ్మినా నేను. ఇంకా నయం నేను మా వాళ్ళకి చెప్పలే, ఎవరికి ఇజ్జత్ పోతుండే వాళ్ళు వస్తే. నేను అదే అనుకుంటున్నా, వీళ్ళు ఏంది కార్ షోరూమ్ తీసుకోవద్దు లేరు షోరూమ్ తీసుకోవద్దు గిడి తెచ్చిరేంద్రా అని నేను అనుకుంటున్నా కదా. కారు ఇప్పుడు ఈ కారు వచ్చిందని నన్ను ఇరవై కిలోమీటర్ నుంచి ఇటు పిలిపించారా ఇది ఆ కారు? ఏం మనుషులు ఏంది?
అరే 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 తీసుకోరా, మంచిగా పూజ చేపిద్దాం, పూజ చేపిద్దాం బే, పూజ చేపిద్దాం.
అరే నువ్వు నాకు వస్తున్నాయి మరి ఇగో నడు.